హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome to my channel. So ముందుగా అందరికీ రక్షాబంధం శుభాకాంక్షలు అండి. మా చెల్లిగారికి అందరికీ, అలాగే నా సబ్స్క్రైబర్లకి, వీడియో చూస్తున్న అందరికీ రక్షాబంధం శుభాకాంక్షలు. సో రాఖీ పండుగ అంటే అన్న చెల్లెలకి అదొక స్పెషల్ డే అనమాట. సో నాకైతే ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారండి. సో వాళ్ళల్లో ఇద్దరు వచ్చి చెన్నైలో ఉన్నారు, ఒక అమ్మాయి వచ్చి india ఆంధ్రాలో ఉందన్నమాట. నేనైతే ప్రస్తుతానికి ఇప్పుడు చెన్నైకి అయితే వచ్చున్నాను. మా చెల్లిగారితో రాఖీ కట్టించుకోవాలని నేనైతే చెన్నైకి అయితే వచ్చాను. ఇదే వాళ్ళ అపార్ట్మెంటు. సో ఇప్పుడు పైకి వెళ్తున్నాను. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వాళ్ళ కోసం నేను కూడా గిఫ్ట్లు అవి తీసుకున్నాను. సో ఇంకా ఎంత డిమాండ్ చేస్తారని తెలియలేదు. సో ఇప్పుడైతే నేను పైకి వెళ్తున్నాను, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతాం రండి. సో వాళ్ళైతే ఇక్కడే ఉన్నారనమాట గత 5 సంవత్సరాలుగా. సో నేనైతే ఇక్కడికి ఫస్ట్ టైం వస్తున్నాను, వాళ్ళ ఫ్లాట్కి పైకి వెళ్తున్నాను. సో ఇదే అనమాట వాళ్ళ ఫ్లాట్, వాళ్ళ ఫ్లాట్. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాను. రాఖీ పండుగ అంటే మనం రాఖీ కట్టినందుకు ఏదో ఒకటి ఇవ్వాలి చెల్లెళ్ళకు. సో కొంతమంది బాగా డబ్బున్న వాళ్ళైతే బంగారం ఇస్తారు, లేదంటే డబ్బులు ఇస్తారు. సో నేనైతే చీర, గాజులు, స్వీటు అవన్నీ అయితే తీసుకొచ్చాను అనమాట వాళ్ళకి ఇవ్వడానికి. సో అయినా నేనైతే రెడీ చేసి పెట్టుకున్నాను ముందుగానే, వాళ్ళకి సర్ప్రైజ్గా చీరలు ఇవ్వాలనేసి. సో ఇంకా చెన్నైకి అయితే వచ్చాను. చెన్నైలో ఇద్దరు ఉన్నారనమాట చెల్లెలు గారు. ఇంకా వాళ్ళకి కట్టి నేను మళ్ళీ ఆంధ్రాకి వెళ్ళాలి.
రే గమ్ముండు.
సెక్యూరిటీయా?
కట్టినాక తినిపించాలి.
అది చూడు, మీ అమ్మ ఏం చేస్తుంది మామయ్య?
రే ఉండు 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 ఉండు, ఉండు. బయటదే బయట.
ఏం చేస్తున్నా కూడా
ఇట్రా జగ్గు, ఇట్రా ఇట్రా తీదురా. వస్తున్నా వస్తున్నా, పట్టుకో.
పోయాడా?
రిషిని తలకాయ కనపల్లా పో.
ఎంతసేపు మేము తీసేదే?
తీసేసిన.
కడతా ఉన్నాం.
ఇవన్నీ
కట్టినా వీడియో కట్టేస్తుంది. నిమిషం ముందు దీని స్క్రీన్ రికార్డ్ చేద్దురా.
దీనిలో ఆప్షన్ లేదు.
లేదా?
కొన్ని కొన్ని ఫోన్లకు ఉంటుంది, కొన్ని దాంట్లో ఉండదు. తీసినారా? నా ఫోన్లో అయితే ఉంటుంది.
తీలే.
కొట్టు పెట్టినా?
స్వీట్ పెట్టు.
స్వీట్ పెట్టు.
ఏది కావాలన్నా కలప పెడతాను.
కొరికి కొంచెం అదే.
తీసినారా? నీ మూతి చూసినట్టే ఉంటుంది నాకు. ఓ
అండి, ఏడైతే మా ఇద్దరు చెల్లెలు తన రాఖీ అయితే కట్టించేసుకున్నాను. సో ఇప్పుడు చెన్నై నుంచి ఆంధ్రాకి వెళ్ళాలి. సో వెంకటగిరిలో మా ఇంకొక పెద్దమ్మాయి ఉందన్నమాట, చెల్లెలు మ్యారేజ్ అయ్యి ఉంది వాళ్ళ అత్తగారింట్లో. ఇప్పుడు అమ్మాయి కాడికి వెళ్ళాలి మేము. అక్కడికి వెళ్ళి రాఖీ కట్టించుకోవాలి సాయంత్రం లోపల. సో ఇప్పుడు మేము బైక్లో అయితే బయలుదేరుతున్నాం చెన్నై నుంచి ఆంధ్రాకి. సో అక్కడికి వెళ్ళాక మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తున్నాం, చూస్తూ ఉండండి. హాయ్ అండి, మా చెల్లెలు వచ్చి రాఖీ కట్టినందుకు బట్టలు అయితే తీయిస్తున్నారు మా చెల్లెలు చెన్నైలో. సో ఆ షాపింగ్కి అయితే వచ్చాము, ఒకసారి చూపిస్తాను చూడండి. ఇంకో కావేరీ టెక్స్టైల్స్ అంట. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాను, ఒకసారి చూద్దాం లోపల. లోపల చూడండి ఏ విధంగా ఉందో, మొత్తం లైటింగ్ అంతా సూపర్గా ఉంది. ఇక్కడే అనమాట రిసెప్షన్, అది క్యాష్ కౌంటరు అంతా చాలా అంటే చాలా బాగుంది. సో నేను వద్దు అని అంటున్నా కూడా వినకుండా నాకైతే ఒక జత బట్టలు తీసిస్తామని చెప్పేసి నన్నైతే బట్టల అంగడికి అయితే తీసుకొచ్చారు షాప్కి. ఇది పెద్ద షాపింగ్ మాల్ అని. ఒక జత బట్టలు అయితే నేనైతే తీసుకున్నాను. చూడండి మీకు చూపిస్తున్నాను. Maroon red shirt, cargo jeans pant అనమాట. సో బిల్లు ఎంత అయిందో అయితే నాకు చెప్పలేదు, మొత్తానికి వాళ్ళు కట్టేశారు. సో ఇప్పుడు నేనైతే చెన్నై నుంచి ఆంధ్రాకి బైక్లో వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళాక వీడియో చేస్తాను, చూస్తున్నాండి. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మొత్తానికి చెన్నై నుంచి ఆంధ్రాకి అయితే మా పెద్దమ్మాయి వాళ్ళ చెల్లింటికి అయితే వచ్చేసాను. సో ఇంకా చూడండి. బాగా వస్తుందా?
అది స్క్రీన్ షాట్ తీస్తారు కదా దాన్ని.
అయితే మీరే తీయాల్సిందన్నీ. పాలకోవా జాంగ్రీ ఏది కావాలనా?
ఎదొప్తే ఎదొప్పే కానీ కానీ చెయ్యి కిందికి పోవడం లేదు, ఆడ నుంచే. ఆన్ చేసిన.
సో మొత్తానికి రాఖీ పండుగ అయితే అలా జరిగిపోయిందండి. సో మా చెల్లెళ్ళకి రాఖీ కట్టినందుకు నేనైతే చీర అయితే పెట్టాను, వాళ్ళు కూడా నాకు బట్టలు అయితే తీసిచ్చారు. సో మీరు మీ చెల్లి గారికి అక్క గారికి ఏమేమి గిఫ్ట్లు ఇచ్చారు, సో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో వన్స్ అగైన్ అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. సో నా సబ్స్క్రైబర్లు అందరికీ సో thanks for watching. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. Thank you friends.